హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ ఎల్ఐటీ సంయుక్త అభివృద్ధి చేసిన పీఎస్ఎల్వీ రాకెట్ ద్వారా టెక్నాలజీ డెమనిస్ట్రేషన్ షాట్లైట్ వన్ టీడీఎస్ వన్ ప్రయోగం చేపట్టేందుకు ఇస్రో సన్నాహాలు చేస్తుంది ఐదు రాకెట్ల తయారీ ఒప్పందం కింద ప్రైవేట్ రంగం తయారు చేసిన తొలి పిఎస్ఎల్వి రాకెట్ ద్వారా ఈ ప్రయోగాన్ని నిర్వహిస్తున్నట్లు ఇస్రో చైర్మన్ మీ నారాయణ వెల్లడించారు ఏడాది మూడో త్రైమాసికంలో టీడీఎస్ వన్ ప్రయోగం ఉంటుందని చెప్పారు ప్రైవేట్ రంగం తయారు చేసిన పీఎస్ఎల్వీ రాకెట్ ప్రయోగాన్ని చేపట్టడం ఇస్రో ఇదే తొలిసారి ఈ ప్రయోగాన్ని దేశంలో అభివృద్ధి చెందుతున్న ప్రైవేటు అంతరిక్ష రంగానికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు ఈ మార్పు ద్వారా ఈస్రో తన పని భారాన్ని తగ్గించుకోవడమే కాకుండా ప్రైవేట్ కంపెనీలకు అవకాశం ఇవ్వనుంది టీడీఎస్ వన్ ఉపగ్రహ ప్రయోగంలో ముప్పై ఐదు నూతన టెక్నాలజీను పరీక్షించనున్నారు దీని భూమికి ఏడు వందల నలభై కిలోమీటర్ల ఎత్తులోని సూర్య సమకాలిక కక్షలోకి చేరవేస్తారు అనంతరం ఈ ఉపగ్రహం పన్నెండు రోజులకు ఒకసారి భూభాగాన్ని మొత్తం పరిశీలించి కీలక డేటాను అందిస్తుంది కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ తో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇవాళ గురువారం సమావేశమయ్యారు ఈ సమావేశంలో ఏపీకి సంబంధించిన పలు కీలక అంశాలపై చర్చించారు ఈ భేటీలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా పాల్గొన్నారు ఈ మేరకు సామాజిక మాధ్యమ సీఎం చంద్రబాబు చేశారు సిఆర్ పాటిల్ తో ఫలవంతమైన పోలవరం ఎడమ పులికాడవల నిర్మాణానికి చేసిన ఖర్చును రియంబర్స్ చేయాలని సీఎం చంద్రబాబు కోరారు సామాజిక కార్యకర్త రాజలింగమూర్తి హత్య పై ఈ ఘటనపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పందించారు గురువారం మాట్లాడుతూ రాజలింగమూర్తి హత్యపై సిబిసిఐడితో విచారిస్తామని స్పష్టం చేశారు ఈ హత్యపై పోలీసులు విచారణ జరుగుతుందని దోషుల గంటలో పట్టుకుంటామని తెలిపారు రాజలింగమూర్తి కేసును ఫాస్ట్ ట్రాక్ కోర్టులో విచారణ జరిపిస్తామని తెలిపారు రాజలింగమూర్తిని గండ్ర వెంకటరమణారెడ్డి హత్య చేయించారన్నారు దీని వెనుక రావు పార్ పార్టీ ఆఫీస్లో పార్టీ మీటింగ్ పెట్టి సంవత్సరం అంట ఆయన సిల్వర్ జుబ్రి సెల్వ సెలబ్రేషన్ సంవత్సరం చేసుకుంటాడంట మీరు చూసాను సిల్వర్ జుబ్రి సెలబ్రేషన్ సెల్వర్ సిల్వర్ జుబ్రి సెలవరేషన్ సంవత్సరం చేసుకుంటానికి నువ్వు ఏం గణకారం చేసినావు తెలంగాణ నీళ్ళు లేకుండా ఆంధ్రకు నీళ్ళు ఉంటే చాలని కుట్టినారా రేవంత్ రెడ్డి తెలంగాణ నుండి ఆంధ్రప్రదేశ్ సక్రమంగా నీళ్ళు తీసుకుపోతుంటే రేవంత్ రెడ్డి తమాషా చూసుకుంటూ కుట్టిన ఆంధ్రప్రదేశ్లో ఆరు వందల అరవై ఆరు టీఎంసీల నీళ్లు వాడుకోవాలని ఇప్పటికే ఆరు వందల యాభై ఏడు టీఎంసీలు నీళ్లు వాడుకుంది మిగిలిన తొమ్మిది టీఎంసీలు మాత్రమే కానీ రోజు అక్రమంగా నీళ్లు పోతున్నాయి తెలంగాణకు మూడు వందల నలభై మూడు టీఎంసీలు నీళ్లు రావాలి కానీ వాడుకున్నది రెండు వందల ఇరవై టీఎంసీలు మాత్రమే తెలంగాణకు నూట ఇరవై మూడు ఆంధ్రకు తొమ్మిది టీఎంసీలు నీళ్లు మొత్తం కలిపి నూట ముప్పై రెండు టీఎంసీలు రావాలి కానీ నాగార్జునసాగర్ శ్రీశైలంతో కలిసి వంద టీఎంసీలు మాత్రమే ఉన్నాయి దీంట్లో కూడా ఆంధ్రప్రదేశ్ అక్రమంగా తీసుకుపోతుంది మనకు రావాల్సిన మిగిలిన నీళ్లు ఎక్కడి నుండి తీస్తావు రేవంత్ రెడ్డి అంటూ హరీష్ రావు వ్యాఖ్యానించారు కానీ ఈ రోజుకు తెలంగాణ వాడుకున్నది ఎంత అంటే రెండు వందల ఇరవై టీఎంసీలు మాత్రమే టూ ట్వంటీ ఇంకెంత రావాలి తెలంగాణకు నూట ఇరవై మూడు టీఎంసీలు రావాలి నూట ఇరవై మూడు టీఎంసీలు తెలంగాణకు రావాలి ఆంధ్రాకి రావాల్సింది తొమ్మిది అంటే ఎంత నిర్లక్ష్యం ఇది మొత్తం కలిపితే కూడా ఎంత అవుతుంది ఈ నూట ఇరవై మూడు తొమ్మిది కలిపితే నూట ముప్పై రెండు టీఎంసీలు కావాలి ఇంకా నూట ముప్పై రెండు కావాలి ఉన్న నీళ్ళు ఎంత తెలుసా ఇప్పుడు శ్రీశైలంలో సాగర్లు కలిపి ఉన్నాయి వంద టీఎంసీలు ఇప్పుడు మరి ఎక్కడికి వెళ్ళి నీకు రావాల్సింది నూట ఇరవై మూడు ఆంధ్రప్రదేశ్కు రావాల్సింది తొమ్మిది మొత్తం కలిసి కా రావాల్సింది నూట ముప్పై మూడు ఇప్పుడు ఉన్నది ఎంత అంటే వంద మరి ఇప్పుడు నష్టం ఎవరికి ఈ వందలు ఇవాడు ఇంకా తరలిస్తేనే ఉన్నాడు బంద్ పెట్టాలి కదా ఈ వందలు కూడా ఆంధ్రప్రదేశ్ తీసుకపోతనే ఉన్నది ఇంకా మరి తెలంగాణ మనం మన వాట పోతుంటే వాళ్ళు తరలించుకపోతుంటే గుడ్లు ఎందుకు చూస్తున్నారు ఇంజనీర్లు ఏం చేస్తున్నారు మీరు ఆంధ్రాకి వెళ్ళి ఆంధ్ర చీఫ్ సెక్రటరీ రిటైర్డ్ తెచ్చి అడ్వైజర్గా పెట్టుకున్నారు కదా అడ్వైజర్ ఏం చేస్తుండు ఈఎన్సీలు ఏం చేస్తుండు నీటిపారుదల శాఖ మంత్రి ఏం చేస్తుండు ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి భద్రత విషయంలో కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని తాజాగా గుంటూరు పర్యటనలో ఆయన భద్రత కల్పించటంలో పూర్తిగా విఫలమైందని ఈ విఫలంపై వైఎస్సార్ సిపి నేతలు గురువారం రాజమౌన్ కి వెళ్లి గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజర్ ను కలిసి ఫిర్యాదు చేశారు అనంతరం పార్టీ సీనియర్ నేతలు ఎమ్మెల్సీ బొచ్చ సత్యనారాయణ మీడియాతో మాట్లాడారు ప్రభుత్వం చూస్తుంటే చాలా ఆందోళన వచ్చి ఆయన తాళుగా భద్రత మీద ఆందోళన వ్యక్తం చేస్తూ సెక్యూరిటీ లైబ్ ప్రభుత్వం మాంటెన్లీ ఆయన్ని ఇబ్బంది పెట్టాలని ఆయనకి ఉన్న ఉన్న సందర్భంలో ఆయన రక్షణ కల్పించి ఇలాంటివి మళ్ళీ ప్రభుత్వం కాకుండా చట్టాన్ని చేతితో తీసుకోకుండా చట్టం దాని పని చేసుకునేటట్లు ఎవరికి ఇవ్వాల్సిన భద్రతను వాళ్ళకి ఇస్తూ కార్యక్రమం చేయాలని గవర్నర్ గారిని మేము ఇప్పుడు మీ అందరం కూడా ఎలిగేషన్కి వెళ్ళి ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది వారు దాన్ని పరిశీలిస్తాను దీని మీద ఎంక్వైరీ చేస్తానని చెప్పి వారు చెప్పడం జరిగింది ఇది విషయాన్ని మీకు తెలియకొస్తాను ఇది ఎవరో వ్యక్తిగతంగా ఇచ్చింది కాదు మాజీ ముఖ్యమంత్రిగా ఆయనకి అది వర్చువల్గా ఆయనకి ఆటోమేటిక్గా అది వస్తుంది జడ్ ప్లాస్ చూపి మాజీ ముఖ్యమంత్రి గారికి ఆటోమేటిక్గా వస్తుంది దాన్ని కూడా నిన్న రోజులు విజయ చేయడం అంటే అసలు అర్థమవట్లేదు మాకు ఎప్పుడు కూడా చూడలేదు ఈ ఈ వ్యవస్థలో ఇంతకుముందు కూడా మేము మాజీ ముఖ్యమంత్రిగా ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రి కదా ఆయనకున్న ఐదు సంవత్సరాలు ఎక్కడనే ఇలాంటి సందర్భం ఎక్కడ వచ్చిందా ఎప్పుడేం చేశామా నేను జరిగిందా ఏంటిది పూర్తిగా కూడా ప్రభుత్వం ఏకపక్షంగా ఈ కార్యక్రమం చేస్తూ వారిని ఇబ్బంది పెట్టాలని మరి భగవంతుడి గారికి వెనకాలన్న లోప గారి వాళ్ళ తాలూకా దురుద్దేశాలు ఏంటనేది దాన్ని ముందుగా ఫోర్కాస్ట్ చేసి ఏ ఆయన మేము రాష్ట్రంలో అన్నదాతలు పడుతున్న అగచాట్లు చంద్రబాబుకు కనిపిస్తున్నా కళ్ళు మూసుకొని కూర్చున్నారని నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ సిపి అధ్యక్షుడు మాజీ మంత్రి కాకాని గోధరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి బుధవారం గుంటూరులోని మిర్చి యాడ్ రైతు సమస్యలు స్వయంగా అడిగి తెలుసుకుంటే గతంలో ఏనాడు ద్వారా మిర్చి కొనుగోలు చేయకపోయినా ఈయన మెచ్చి రైతులు ఆదుకోవాలని కోరుతూ నా పోటీకి బోగుసు లేఖ రాసి సీఎం చంద్రబాబు కొత్త డ్రామాకు తీశారని మండిపడ్డారు గత రెండు రోజులుగా కృష్ణ గుంటూరు ఏదైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు సార్లు పర్యటించాడో దాని మీద మీరు రకరకాలైనటువంటి విమర్శలు చేయవచ్చు ఏదేదో మాట్లాడుతున్నారు నోటికి వచ్చినటువంటిదంతా మాట్లాడుతున్నారు అయితే ఆ రెండు పర్యటనలో ఆయనకి చూడడానికి ఆయన పట్ల ఉన్నటువంటి అభిమానంతో తరలి వచ్చినటువంటి జనాన్ని చూసిన తర్వాత మీకు మైండ్ బ్లాక్ అయినట్టుగా ఏదో పాపం తెలియనటువంటి ఫ్రస్ట్రేషన్లో ఆక్రోశం ఆవేశం అన్నీ ఈ ఈరోజు ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళాడు జనం వచ్చారనేటువంటిది తట్టుకోలేక జీర్ణించుకోలేక మీ ప్రవర్తన ఈరోజు ఆ విధంగా దిగజారిపోయిందని నేను భావిస్తున్నా ఎందుకంటే అచ్చెన్నాయుడు మాట్లాడాడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు మీకు మాట్లాడడానికి ముంతలు దొంగిలించేటువంటి సోమిరెడ్డి లాంటి రావాల్సి వచ్చింది అది కదా నా బాధ ఇడు అయిపోతే దొంగిలించేవాడైపోతే చిల్లు చిల్లిముంతలు దొంగిలించే సోమిరెడ్డి మీకు మాట్లాడేవాడా అంతకన్నా దౌర్భాగ్యం మీ పార్టీలో మాట్లాడేవాడు లేడా కాబట్టి ఆ స్థితికి మీరు దిగజారిపోయారు అది ఈరోజు ఒకసారి చూస్తే మీరు చేస్తున్నటువంటి ప్రచారం మీరు మాట్లాడుతున్నటువంటి మాటలు ఎంత దుర్మార్గంగా ఉన్నాయి ఎంత అన్యాయంగా ఉన్నాయనేటువంటిది ప్రజలు చర్చించుకుంటున్నారు రైతులు మాట్లాడుతున్నారు అంతకన్నా మీకు ఎక్కువగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు అంటే మీరు ప్రజలు కానీ రైతులు కానీ కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నప్పుడు ఆ సమస్యల మీద తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టనప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని గాలికి వదిలేసినప్పుడు ఒక ప్రతిపక్ష నాయకుడిగా రైతులకు సంబంధించినటువంటి సమస్య తెలిసినటువంటి వాడిగా రైతుల సమస్యలు పరిష్కరించినటువంటి వాడిగా రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది అని చెప్పి చెప్పి తన ఐదు సంవత్సరాల పరిపాలనలో నమ్మి పరిపాలించినటువంటి వ్యక్తిగా రాసిన మక్తల్ కాంగ్రెస్ కార్యకర్తలు ఎన్నికల ముందు డబ్బులు లేవని అప్పులు తీసుకున్న వాకిటి శ్రీహరి ఇప్పుడు తమ ఇంటి పక్కన ఉన్న మరో ఇల్లుకు కోటి యాభై లక్షలు పెట్టి ఎలా కొన్నారు అలాగే లహరి కన్వెన్షన్ పక్కన వంద గజాల స్థలం హైదరాబాద్ లో ఐదు ఫ్లాట్లు భూత్పూర్ దగ్గర పంతొమ్మిది ఎకరాల భూమి కుటుంబ సభ్యులు తిరగడానికి ఐదు కార్లు ఎలా వచ్చాయి వన్ షాప్ లో పనిచేసే నాగరాజు అనే వ్యక్తి వాకిటి శ్రీహరి గెలిచాక కోట్ల రూపాయలు ఎలా పడగెత్తాడు వాకిటి శ్రీహరి అంచనలు కళ్ళు మామూలా చేసుకునే గౌడ కులస్తులతో మామూళ్ళు ఎందుకు వసూలు చేస్తున్నారు తన మీద ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కోయిన్పల్లి పోలీస్ స్టేషన్లో ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టింది సుధీర్ అనే ఆంధ్రజ్యోతి పత్రికకు చెందిన విలేఖరి తన వృత్తి ధర్మం పాటిస్తూ జరిగిన అంశాన్ని కాంగ్రెస్ ఎమ్మెల్యే కంటోన్మెంట్లో శ్రీ గణేష్ బీజేపీ నాయకులను ప్రశంసించారు మీ వల్లనే గెలిచినాము అని చెప్పిన ఏదైతే ప్రకటన ఉందో దాని తర్వాత కక్షపూరితంగా మరి తన మీద త్రీ ఫిఫ్టీ త్రీ బిఎన్ఎస్ మరియు ఎస్సీ ఎస్టీ యాక్ట్ బోయిన్పల్లి పోలీస్ స్టేషన్ లో ఆ విలేకరి ప్రజాస్వామ్యానికి పత్రిక బీజేపీ వల్లే గెలిచానన్న కాంగ్రెస్ ఎమ్మెల్యే గణేష్ అదే వార్త రాసినందుకు ఆంధ్రజ్యోతి విలేకరి తోట సుధీర్ మీద కేసు పెట్టిన ఎమ్మెల్యే గణేష్ భారతదేశం ఎంతో అద్భుతమైన పరిజ్ఞానానికి సాంస్కృతిక వారసత్వానికి నిలయంగా నిలిచిందని రాష్ట్ర గవర్నర్ జశుదేవ్ వర్మ తెలిపారు భగవద్గీతలోని ఒక అధ్యాయాన్ని తెలుపుతూ శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినట్లు జ్ఞానం అనేది అంతటా వ్యాపించి ఉందని అన్నారు తానాకలోని ఇంగ్లీష్ అండ్ ఫారిన్ లాంగ్వేజెస్ యూనివర్సిటీలో డిపార్ట్మెంట్ ఆఫ్ లిటరేచర్స్ ఇన్ ఇంగ్లీష్ ఆధ్వర్యంలో భారతీయ తాత్విక తత్వశాస్త్రం ద్వారా క్రమశిక్షణను తిరిగి ఆవిష్కరించడం అనేది మూడు రోజులు అంతర్జాతీయ సదస్సులు నిర్వహించారు సదస్సు ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర గవర్నర్ జిషన్దేవ్ వర్మ పాల్గొని ప్రారంభించారు గవర్నర్కి ఈ ఫ్లూ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ హరిబండి లక్ష్మి రిజిస్టర్ ప్రొఫెసర్ కె నరసింహరావు సీనియర్ ప్రొఫెసర్ శాంసన్ థామస్ ఇతర ఈసీ మెంబర్లు అధ్యాపకులు నాన్ టీచింగ్ సిబ్బంది ఘన స్వాగతం కలిగారు We have divided the civilization of the as the Atma, the man the soul, the one who has the So that is the way our civilization has to And it's one of the biggest things the that the world has ever known. there is no life. so we have to. Know. so they want how to measure us. What is the they what is the benchmark of vikas? is it only knowledge? is it only power of guru shishak? or what is it? what is it? the transfer of knowledge. experiential. మహిళలకు కేటాయించిన ముప్పై మూడు శాతం రిజర్వేషన్లో బీసీ మహిళలకు కోటా కేటాయించాలని డిమాండ్ చేస్తూ మార్చి పద్దెనిమిది పంతొమ్మిదిలో చెలో దిల్లీకి రాజ్యసభ సభ్యుడు ఆ కృష్ణయ్య పిలుపునిచ్చారు కాచిగూడలోని జాతీయ ఓబీ మహిళా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో చెలో దిల్లీ పోస్టర్ ను ఆర్కృష్ణయ్య ఆవిష్కరించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆల్ ఇండియా బీసీ మహిళా ఆధ్వర్యంలో ఢిల్లీలో సెమినార్ నిర్వహించినట్లు తెలిపారు చట్టసభలో మహిళలకు కేటాయించిన ముప్పై మూడు శాతంలో బీసీ మహిళలకు యాభై శాతం సబ్కోట కల్పించారు మహిళా బిల్లులో బీసీ మహిళలకు యాభై శాతం సబ్కోటా కల్పించాలని డిమాండ్ చేస్తూ మార్చి పద్దెనిమిదిన ఢిల్లీలో జాతీయ స్థాయి ఒక ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ సెమినార్ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే మహిళా బిల్లు పార్లమెంటులో పాస్ అయ్యాయి ఆ బిల్లులో మహిళా బిల్లు ఎందుకు పెట్టారు మహిళల ప్రాతినిధ్యం తక్కువ నేను పెట్టారు బీసీ మహిళల ప్రాతినిధ్యం ఇంకా తక్కువ అందుకే బీసీ మహిళలకు సపోర్ట్ కల్పించాలని బీసీలకు రాజ్యాంగబద్ధమైన హక్కులు కల్పించాలని డెబ్బై ఆరు ఏళ్ళ స్వతంత్రం తర్వాత కూడా బీసీలకు న్యాయం జరగదు ఈ దేశంలో ప్రధాని స్వయంగా ప్రధానమంత్రికి ఈ వేదిక మీద కిడ్నాప్ చేస్తున్నాం తప్పనిసరిగా బీసీ మహిళలకు సపోర్ట్ కల్పించాలి అప్పుడే మహిళా బిల్ యొక్క సార్థకత నెరవేరుతుంది మహిళలకు ఎందుకు ప్రాతినిధ్యం లేదని మహిళలకు ఇచ్చారు మరి బీసీ మహిళల ప్రాతినిధ్యం అసలుకే తక్కువ ఉంది కాబట్టి బీసీ మహిళ పిఎస్ఎల్వి రాకెట్లో ఇస్రో తొలి ప్రయోగం కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ తో సీఎం చంద్రబాబు భేటీ రాజలింగమూర్తి హత్యపై మంత్రి కోమటెడ్డి షాకింగ్ కామెంట్స్ రేవంత్ రెడ్డికి చంద్రబాబును నిలదీసే దమ్ములే లేదు కేంద్రాన్ని ప్రశ్నించే ధైర్యం లేదు హరీష్ ఈ సిక్స్టీ న్యూస్ ఇంతటితో సమాప్తం చూస్తూనే ఉండండి ఈ సిక్స్టీ న్యూస్